గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో 12 రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ 7వ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల యొక్క ఫలితాలు సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా వృశ్చిక రాశి జాతకులకు సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి జాతకులకు ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యుడు 10, 11వ స్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. సూర్యుడు అనుకూలంగా ఉన్నప్పుడు గత కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మీకు తీరిపోతూ ఉంటాయి. ముఖ్యంగా గర్భ సంబంధమైనటువంటివి, తర్వాత బోన్స్కు సంబంధించినటువంటి బాధలకు ఈ మాసం అంతా కూడా నివారణ ఉపాయాలు చేస్తూ ఉంటారు, దూరం అయిపోతూ ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి వారికి కుజగ్రహాన్ని చూసినప్పుడు వీరికి కుజగ్రహం కూడా 11వ స్థానంలో చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు.
అంటే గత కొంతకాలంగా మీరు చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అది ఈ మాసంలో తీర్చే అవకాశాలు కూడా మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత బుధగ్రహాన్ని చూసినప్పుడు వీరికి వృశ్చిక రాశి వారికి బుధుడు చక్కని 10, 11 స్థానాలలో చాలా చక్కగా గ్రహ సంచారం ఉన్నది. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు అష్టమ స్థానంలో గురువు, నవమ స్థానంలో శని. గురువు శని రెండు కూడా మధ్యమమైనటువంటి స్థానాల్లో ఉన్నారు కాబట్టి వీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నూతనమైనటువంటి వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టకండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరము జాగ్రత్తగా ఉండడం, తర్వాత నూతన వ్యాపారాలు చేయకపోవడమే మంచిది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి మరి రాహువు యొక్క స్థానం 4, కేతువు యొక్క స్థానం 10 కాబట్టి రాహువు కేతుల యొక్క స్థానాలు కూడా సరిగ్గా లేవు కాబట్టి వీరికి కొంతవరకు అనారోగ్య సమస్యలతో పాటు నరదృష్టి ప్రభావం అనేది కూడా వీరిపైన కనబడుతూ ఉంది. తర్వాత సెప్టెంబర్ 7వ తేదీ మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది వృశ్చిక రాశి వారికి అశుభమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది కాబట్టి ఆ గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలను తెలుసుకొని మీరు నదీ ప్రాంతానికి వెళ్ళి గ్రహణం తెల్లవారి అంటే 8వ తేదీ నదీ స్నానం చేయడం, ఆ చంద్రగ్రహానికి సంబంధించినటువంటి దాన ప్రక్రియ చేసుకోవడం మీకు శుభంగా ఉంటుంది. ఒక వెండి చంద్రబింబాన్ని, తర్వాత ఒక సర్పాన్ని, వెండి సర్పాన్ని, మంచి ఆవు నెయ్యి ఏదైతే ఉంటుందో శుద్ధమైనటువంటి నేతిని దానం చేయడం మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. గత కొంతకాలంగా మానసిక పరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారికి మరి ఈ యొక్క పరిష్కారం అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా ఒకవేళ మీకు ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను తెలుసుకోవాలనుకుంటే క్రింది నెంబర్ను సంప్రదించండి. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో 6, 7 స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే 6వ స్థానంలో సూర్యుడు సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే 7వ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు 7, 8 స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు 15 రోజులు 6వ స్థానంలో, 15 రోజులు 7వ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు 6వ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే 5, 6 స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పని చేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు 12వ స్థానంలో, కేతువు 6వ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలిత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. 7వ తేదీ సెప్టెంబర్ 7వ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. 8వ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.